ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 120వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు తెలిపినటువంటి ఆ సతీదేవి యొక్క తపస్సు చేత దేవతలు సంతుష్టులవడం, అలాగే కైలాసమునకు వెళ్ళి భగవంతుడైనటువంటి శంకరుణ్ణి స్తుతించడం, ఆ అంశాలను మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున ముఖ్యంగా బ్రహ్మదేవుడు తెలిపినటువంటి సతీదేవి యొక్క తపస్సు, ఆ తపస్సు చేత దేవతలు ఏ విధంగా సంతుష్టి చెందారనేటువంటి ముఖ్యమైన అంశాన్ని ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. నమః శివాభ్యాం నవయం వనాభ్యాం పరస్పరాశిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం శివకామకామేశ్వరీభ్యాం. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. శాశ్వతాయ గురవే నమః. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, ఒకనాడు నేను నీ వెంట దక్ష ప్రజాపతి గృహానికి వెళ్ళాం. తండ్రి దగ్గర నిలబడి ఉన్నటువంటి సతీదేవిని చూశాం. ఆమె త్రిలోకముల యొక్క సారముతో చేయబడినటువంటి మహాసౌందర్యవతి. ఆమె తండ్రి నాకు నమస్కరించి నిన్ను కూడా అక్కడ సత్కరించాడు. ఇది చూసి లోకలీలను అనుసరించేటువంటి సతీదేవి భక్తితో ఆనందంతో నీకును బ్రహ్మదేవుడైనటువంటి నాకును కూడా ప్రణమిల్లింది. ఓ నారదా, ఆ పిమ్మట సతీదేవి చూచుచూ నేను నీవు కూడా దక్షునిచే సమకూర్చబడినటువంటి ఆసనముల మీద కూర్చున్నా. అప్పుడు నేను వినయవతి అయినటువంటి ఆ సతీదేవితో ఇట్లు చెప్పాను, ఓ సతీదేవి, కేవలము నిన్ను కోరేటువంటి వాడి మనస్సులో నీకు ఎవరి యందు కోరిక కలదో అటువంటి సర్వజ్ఞుణ్ణి, జగదీశ్వరుణ్ణి, మహాదేవుణ్ణి పతిగా పొందుదువుగాక.
ఆ స్వామిని తప్ప వేరొక ఏ స్త్రీని కూడా పత్ని రూపంగా గ్రహించజాలడు. భవిష్యత్తునందు కూడా ఎవరిని కూడా పరిగ్రహించడు. అట్టి భగవంతుడైనటువంటి శివుడే నీకు భర్త అవుతాడు, ఆయనయే నీకు యోగ్యుడైనటువంటి వాడు అని బ్రహ్మదేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ఓ నారదా, అలా నేను సతీదేవత ఇట్లు పలికి దక్షిణింటి అందు కొంత తడవు ఉన్నాం. తదుపరి అతనితో సెలవు తీసుకుని మన ఇరువురు కూడా మన మన స్వస్థానానికి వెళ్ళిపోయాం. నా మాటలు విన్నటువంటి దక్షునకు మిక్కిలి సంతోషం కలిగింది. అతని యొక్క మానసిక చింత అంతా కూడా తొలగిపోయింది. అతడు తన కుమార్తెను పరమేశ్వరిని భావన చేసి తన ఒడిని చేర్చాడు. ఇట్లు కుమారోచిత సుందర లీలా విహారములతో సుశోభిత ఎగుచు భక్తవత్సలురాలైనటువంటి ఆ సతీదేవి స్వేచ్ఛగా మానవ రూపమును ధరించి ప్రకటితురాలైంది. అలా ఆమె కౌమారావస్థను దాటింది. బాల్యావస్థను గడిపి కొంత యువావస్థకు చేరుకున్నది. మిక్కిలి తేజస్సుతో శోభతో సంపన్నురాలవుతోంది. ఆమె సకల అంగములతో మనోహరంగా కనిపింపసాగింది. లోకేశ్వరుడు దక్షుడు సతీదేవి శరీరమునందు యువావస్థ యొక్క లక్షణములు ప్రకటితమవుతుంది గుర్తించాడు. మహాదేవునితో ఈమె యొక్క వివాహం ఎట్లు జరిపించాలి అని అతని యొక్క మనస్సు కల్లోలితమవుతుంది. సతీదేవి కూడా స్వయంగా మహాదేవుణ్ణే పత్నిగా స్వీకరించడం కోసం నిత్యము కూడా అభిలషిస్తూ ఉన్నది. కనుక తండ్రి యొక్క మనోభావమును గుర్తించి ఆమె తన తల్లి దగ్గరికి వెళ్ళింది. విశాలమైనటువంటి బుద్ధి గల సతీరూప పరమేశ్వరి శివదేవి తన తల్లి వీరునితో భగవంతుడు శంకరుని ప్రసన్నం చేసుకోవడం కోసం తపస్సు చేయడం కోసం అనుమతి కోరింది. తల్లి యొక్క అనుమతి లభించింది. కనుక దృఢమైనటువంటి వ్రతాన్ని పాలిస్తూ సతీదేవి మహేశ్వరుని పతిరూపమున పొందడం కోసం తన ఇంటి యందే ఆ స్వామి యొక్క ఆరాధనని ప్రారంభించింది. ఆశ్వయుజ మాసమునందు నందా ప్రతిపద షష్ఠి ఏకాదశి తిథులయందు ఆమె భక్తి పూర్వకంగా బెల్లము, అన్నము, ఉప్పు నివేదించి భగవంతుడైన శివుని పూజించింది.
అలా ఆమె ఆ స్వామికి నమస్కరించి అదే నియమంతో ఆ మాసమును గడిపింది. కార్తీక మాసమునందలి చతుర్దశి నాడు పుష్పమాలలతో పాయసముతో పరమేశ్వరుని ఆరాధిస్తూ నిరంతరము కూడా ఆ స్వామిని ధ్యానం చేస్తూ చింతన చేస్తూ ఉన్నది. మార్గశర మాసమునందలి కృష్ణపక్షమున అష్టమీ తిథి యందు నువ్వులు బియ్యముతో ఆ పరమేశ్వరుడైనటువంటి హరుని పూజించి జ్యోతిర్మయ దీపమును చూపి హారతినిచ్చి సతీదేవి ఆ రోజంతా కూడా గడిపింది. పుష్యమాసమనందలి శుక్లపక్ష సప్తమి నాడు రాత్రి అంతయు కూడా జాగరణ చేసి ప్రాతకాలమున పులగమును నైవేద్యముగా సమర్పించి శివారాధన చేస్తూ ఉండేది. అలాగే మాఘ పౌర్ణమి నాడు ఆ రాత్రంతయు కూడా మేల్కొని ఉదయమే నది యందు స్నానం ఆచరించి అలా తడిసినటువంటి వస్త్రంతో నదీ తీరమున ఆసీనురాలై ఆ శివ మహాదేవుని శంకరుని పూజిస్తూ ఉండేది. పాల్గొన మాస కృష్ణపక్ష చతుర్దశి నాడు రాత్రి యందు జాగరణం చేసి ఆ రాత్రి 4 జాముల యందు శివుణ్ణి విశేషంగా పూజిస్తూ ఉండేది. నటుల ద్వారా నాటకములను ఆడిస్తూ ఉండేది. చైత్రమాస శుక్లపక్ష చతుర్దశి యందు రాత్రింబవళ్ళు కూడా శివస్మరణ చేస్తూ సమయాన్ని గడుపుతూ ఉండేది. మోదుగ పుష్పములు, వాటిని పలాశ పుష్పములు అంటారు, దవరంబులతో శివపూజ భక్తితో చేస్తూ ఉండేది. వైశాఖ శుక్ల తృతీయ రోజున అనగా తదియా తేదీ రోజున ఆ సతీదేవి నువ్వులను ఆహారంగా తీసుకుని కొత్త జొన్నలు తోటి అన్నంతో కొత్త జొన్నల యొక్క అన్నాన్ని మాత్రమే తీసుకుంటూ ఆ రుద్రదేవుని పూజిస్తూ ఆ మాసమంతా కూడా గడుపుతూ ఉండేది. జ్యేష్ఠ పౌర్ణమి నాటి రాత్రి సుందరమైనటువంటి వస్త్రాలతో వాకుడు పుష్పములతో కూడా పూజించి నిరాహారి అయి ఆ నెలంతా కూడా గడుపుతూ ఉండేది. అలాగే ఆషాఢ శుక్లపక్ష చతుర్దశి సమయమున నల్లని వస్త్రములు వాకుడు పుష్పములతో రుద్రదేవుని ఆరాధన చేస్తూ ఉండేది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో అష్టమి తిథి యందు చతుర్దశి తిథి యందు యజ్ఞోపవీతములు వస్త్రములు దర్భల చేత శివారాధన చేస్తూ ఉండేది. భాద్రపద మాస కృష్ణపక్ష త్రయోదశి తిథి యందు అనేక రకములైనటువంటి పుష్పములు ఫలములతో కూడా శివుణ్ణి పూజిస్తుంది. చతుర్దశి తిథి నాడు కేవలం జలాన్ని మాత్రమే, నీటిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ఉండేది. అలా వివిధములైనటువంటి ఫల పుష్పాదులతో ఆ సమయంలో ఉత్పన్నమైనటువంటి అన్నములతో శివ పూజ చేస్తూ ఉండేది ఆ సతీదేవి. ఆ నెలంతా కూడా నియమితమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకుంటూ జపమునందు మాత్రమే లగ్నమై ఉండేది. అన్ని మాసముల యందు దినములన్నింటిలో కూడా సతీదేవి శివారాధన యందు మాత్రమే ఆ మనస్సును సంలగ్నమై ఉంటూ ఉండేది. ఆ శివారాధన యందు సంలగ్నమై ఉంటూ అత్యంతమైనటువంటి భక్తితో ఆరాధిస్తూ ఉండేది. తన యొక్క కోరికతో మానవ రూపమును ధరించినటువంటి ఆ దేవి దృఢంగా ఉత్తమమైనటువంటి వ్రతపాలన చేస్తూ ఉంది. ఇట్లు నందావ్రతమును సంపూర్ణముగా సమాప్తము నుంచి ఆ నందావ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించి శివ భగవానుని యందు అనన్య భావమును ఉంచి ఏకాగ్ర చిత్తురాలై మిక్కిలి ప్రేమతో శివుణ్ణి ధ్యానిస్తూ ఉండేది. ఆ ధ్యానమునందే నిశ్చితమైనటువంటి భావంతో నిలుస్తూ ఉండేది అని ఈ శివ మహాపురాణం ద్వారా ఆ సతీదేవి యొక్క తపస్సు గొప్పతనాన్ని మనకి బ్రహ్మదేవుడు నారదుడికి తెలిపినట్టుగా మనకు తెలుస్తోంది. అందుకని ఎంతమైన భక్తి చేయాలి అంటే మనస్సును ఏకాగ్రం చేసుకుని మనమేం ఆ శివుడి ఆరాధన ఎందే సంలగ్నమై ఉండాలి. ఏ భావంతో మనం ధ్యానం చేస్తామో ఆ భావమునందు మాత్రమే ధ్యానము నుంచి నిశ్చితమైనటువంటి భావాన్ని నిలిపి ధ్యానం చేయాలి, భక్తితో చేయాలి, ప్రేమతో చేయాలి అని ఆ సతీదేవి ద్వారా మనం ఈ యొక్క అంశాలను మనం తెలుసుకోవాలి. వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో ఆరాధన కూడా ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, అంతేకాదు మునీంద్ర, ఇదే సమయమున సమస్త దేవతలు ఋషులు కూడా విష్ణు భగవానుని నన్ను కూడా తీసుకుని సతీదేవి తపస్సును చూడటం కోసం వెళ్ళారు. ఆ సతీదేవి మూర్తివంతురాలై రెండవ సిద్ధి వలె వారికి కనిపించింది. ఆమె శివ భగవాని యొక్క ధ్యానంలో నిమగ్నురాలి సిద్ధావస్థను పొంది ఉండింది. దేవతలందరూ కూడా సంతోషంతో రెండు చేతులను కూడా జోడించి ఆ సతీదేవికి సాష్టాంగ నమస్కారం చేశారు. మునులు నతమస్తకులయ్యారు, ఆశ్చర్యపోతున్నారు. శ్రీహరి మొదలుగా వారు మిక్కిలి ప్రేమతో ఆనందంతో పొంగిపోయారు. శ్రీ విష్ణువు మొదలైనటువంటి దేవతలు మునులు ఆశ్చర్యచకితులై సతీదేవి యొక్క తపస్సును ఎంతో గొప్పగా ప్రశంసింపసాగారు. ఆ దేవికి ప్రణమిల్లి దేవతలు మునులు వెంటనే కైలాసగిరికి వెళ్ళారు. అది భగవంతులకు శివునికి మిక్కిలి ప్రియమైనటువంటిది. సావిత్రితో నేను, లక్ష్మితో వాసుదేవుడు కూడా ప్రసన్నులమై మహాదేవుని సమీపించాము. అతడికి వెళ్ళి భగవంతుడైనటువంటి శివుని చూడగానే దేవతలందరూ కూడా ప్రణామాలు చేశారు. దేవతలందరూ కూడా రెండు చేతులు కూడా జోడించి వినయంతో అనేక విధములైనటువంటి స్తోత్రముల ద్వారా ఆ దేవదేవుడైన మహేశ్వరుని స్వామిని స్తుతించి ఆ చివరికి ఈ విధంగా పలికారు. ఓ ప్రభు, మీ యొక్క సప్తరథ స్తమనమైనటువంటి పేర్లు కలిగినటువంటి మూడు శక్తులు వాటి రాగాల వేగం తట్టుకొనరాని వేదత్రయము లేక లోకత్రయము మీ స్వరూపము. మీరు శరణాగతులకు అభయమునిచ్చి పాలించేటువంటి వారు. మీ శక్తి చాలా గొప్పది, దానికి హద్దులు లేవు. మీకు నమస్కారం ఓ దుర్గాపతి. ఇంద్రియములు దుష్టములు, అవి వశపడవు, అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీరు ఎల్లవేళలా కూడా భక్తులను ఉద్ధరించడం ఎందు ఉద్ధరించాలనేటువంటి తపనే మీకు ఉంటుంది. అలా భక్తులను ఉద్ధరించడం ఎందు మాత్రమే ఆసక్తి కలిగి ఉంటారు. మీ తేజస్సు మీలో అంతర్లీనమై ఉన్నది. అటువంటి మీకు మీ నమస్కారం. మీరెవరు అంటే వేదత్రయం లేదా లోకత్రయమే మీ స్వరూపం. మీ మాయాశక్తి రూపమే అహం బుద్ధి, దానిచే ఆత్మస్వరూపం కప్పబడి ఉంది. కనుక మూర్ఖులైనటువంటి జీవులు తమ యొక్క స్వరూపాన్ని తెలుసుకోలేరు. మీ మహిమకు అతీతుల విట మిక్కిలి కష్టం. మీ మహిమకు ఆవలి తీరమని చేరుట అత్యంత కష్టం. అది కానే కాదు, సర్వదా అసంభవం. ప్రభువులైనటువంటి మేము మీకు తల వంచి నమస్కరిస్తున్నామని దేవతలందరూ కూడా పలికారు. అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, ఇట్లు వారందరూ కూడా మహాదేవుణ్ణి స్తుతించి శ్రీ విష్ణువు మొదలైనటువంటి దేవతలందరూ కూడా ఉత్తమమైనటువంటి వాత్సల్యమైనటువంటి భక్తితో చక్కటి నతమస్తకులై ప్రభువైనటువంటి శివుని నిశ్శబ్దంగా నిల్చున్నారయ్యా అని ఈ యొక్క అలా వాళ్ళందరూ కూడా కైలాసానికి వెళ్ళి భగవంతుడైనటువంటి శివుని ఈ విధంగా స్తుతించారు శ్రీహరి మొదలైనటువంటి దేవతలందరూ కూడా అని ఈ విధంగా తెలియజేశారని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.